శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యారాశి జాతకులకు ఈ సెప్టెంబర్ 13, 14 ఈ 2 రోజులు మీ జీవితంలో జరగబోయే పెను మార్పులు కనుక మీరు చూస్తే కనుక మీకైతే నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే కన్యారాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎవరూ లేనప్పుడు ఒక 10 నిమిషాలు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మేము మీ గురించి ఎంతో సమాచారాన్ని సేకరించి మీకు ఈ వీడియోలో అందిస్తున్న అతి ముఖ్యమైన మీ గురించి మీకు ఉపయోగపడే మంచి విషయాలను మీకు అందిస్తున్నాం. కాబట్టి కన్యారాశి వారు మాత్రం ఈ 2 రోజుల్లో మీకు ఏ విధంగా మీ జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారమే అవుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను మాత్రం మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోను చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యారాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు సంతోషానికి, వ్యాపారానికి, అదృష్టానికి కారకత్వాలు వహిస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి గత కొంతకాలంగా చూస్తే కనుక ఎన్నో సమస్యలతో, ఒడిదుడుకులతో, ఎన్నో కష్ట నష్టాలను అనుభవిస్తూ వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో వీరు ఎంతో కష్టపడుతూ పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక ఆ దేవుని యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలతో వీరికి ఉన్నటువంటి మంచి మనసు కారణంగా, అంటే ఈ కన్యారాశి వారి యొక్క మనస్సు, యాటిట్యూడ్, వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే సమాజంలో వీరి చుట్టుపక్కల ఎవరైతే ఉంటున్నారో, అంటే వీరి బంధువులు కావచ్చు, వీరి స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఉద్యోగాలు చేసే చోట సహోద్యోగులు కావచ్చు, వ్యాపారాలు చేసే చోట తోటి వ్యాపారస్తులు కావచ్చు, మరి రంగాల్లో పనులు చేస్తున్న ఆయా రంగాలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వారందరూ కూడా బాగుండాలి, వారితో పాటుగా నేను కూడా వారిలాగానే సంతోషంగా ఆనందంగా ఉండాలని నిర్మలమైన మనస్సు కలిగిన అటువంటి వారు ఈ యొక్క కన్యారాశి జాతకులు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా ఎదుటివారు ఏదైనా ఆపదలో ఉండి ఎప్పుడైనా వీరి వద్దకు వచ్చి ఏదైనా చిన్న సహాయాన్ని వీరిని అడిగితే కనుక మేము మీకు సహాయం చెయ్యము, మీకు ఎందుకు చెయ్యాలి, మీకు మేము సహాయం చేస్తే మాకొచ్చే లాభం ఏమిటి అనే ధోరణి మాత్రం వీరికి అసలు ఉండదు. ఆ వచ్చిన వ్యక్తికి అయ్యో వీరు ఇంత కష్టాల్లో ఉన్నారా, ఎందుకు మీకు కష్టం వచ్చిందని వీరికి ఆ కష్టం వచ్చినట్టుగా భావించి ఆ ఎదుటి వారికి వచ్చిన కష్టాన్ని వీరి తోచిన విధంగా వారికి హెల్ప్ చేసి వీరిని పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అలాంటి యొక్క మనస్తత్వం అనేది కన్యారాశి వారికి చాలా అంటే చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి యాటిట్యూడ్ మనస్తత్వం కారణంగా ఆ భగవంతుని కృపా కటాక్షాలతో ఇప్పుడు ఈ సెప్టెంబర్ 13, 14 ఈ 2 తేదీల్లో మాత్రం వీరికైతే ఆ భగవంతుని కృపా కటాక్షాల కారణంగా, వీరికి ఉన్నటువంటి మంచి మనసు కారణంగా వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం వీరికైతే వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో వీరికైతే బాగా కలిసి రాబోతుంది. అదేవిధంగా వీరికి మాత్రం వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక వీరికైతే ఓవరాల్గా పట్టిందల్లా బంగారమే అవబోతుంది. కాకపోతే ఈ యొక్క కన్యారాశి వారు మాత్రం వీరి ఎదుగుదలను చూసి, అంటే వీరు ఇంత బాగా మంచి యాటిట్యూడ్, మంచి మనస్తత్వం చూసి వీరు చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ఫుల్గా వీరు చేసుకుంటూ పోతుంటారు. కాబట్టి అదేవిధంగా వీరు డబ్బులను బాగా సంపాదిస్తూ ఉంటారు. ఆ వచ్చిన డబ్బులతో వీరి కుటుంబాన్ని మంచిగా పోషిస్తూ ఉంటారు. ఇంట్లో ఖరీదైన విలువైన వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. వీరికి వీరి జీవిత భాగస్వామిని, వీరి తల్లిదండ్రులను, వీరి సంతానాన్ని చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఈ విధంగా వీరికి ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా, వీరి కుటుంబానికి తీసుకునే కేర్ కారణంగా నలుగురికి మాత్రం వీరికి పైన నరదృష్టి అనేది, దిష్టి అనేది పెడుతూ ఉంటారు. కాబట్టి మీరు మాత్రం ఎప్పుడు కూడా మీరు పనులపైన బయటికి వెళ్ళేసి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వారితో కానీ, లేదంటే మీరు కానీ తరచుగా మీరు దిష్టి తీసుకోవడం అదొక పనిగా పెట్టుకోండి. అది ఎలా తీసుకోవాలంటే సింపుల్ అండి. మీరు ఒక చేతిలో పిడికడు కల్లుప్పు తీసుకొని మీ పైన మీరే 3 సార్లు క్లాక్ వైజ్ దిశగా, మరి ఒక 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు మీ పైన తిప్పేసుకొని దాన్ని సింకులో పడివేసి కాలు చేతులు మొహం కడిగేసుకొని రండి, అంతే సరిపోతుంది. మీ పైన ఏ దిష్టి ఉన్నా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీరే ఇంటికి యజమాని కాబట్టి, మీరు బాగుంటేనే మీ కుటుంబ సభ్యులు బాగుంటారు. కాబట్టి మీకు మాత్రం ఈ వచ్చేటటువంటి దిష్టి వల్ల, ఈ దిష్టి ప్రభావం ఎలా పనిచేస్తుందంటే, ఎప్పుడైతే మనిషికి దిష్టి తగులుతుందో అది ముందు మైండ్ మీద పనిచేస్తుంది. ఆ మైండ్ ఎలా ఉంటుందంటే మనం చేయాల్సిన పని మాత్రం వాయిదా వేయాలనుకుంటుంది. అంటే ఈరోజు చేయాల్సిన పని రేపు చేద్దాం, ఎక్కడికో ముఖ్యమైన పని మీద వెళ్ళాలి అనుకుంటే రేపు వెళ్దాం. అదేవిధంగా ఈ విధంగా మైండ్ పైన ఈ దిష్టి ప్రభావం చాలా అధికంగా పనిచేస్తుంది. ఈ విధంగా ఉంటే కనుక, అంటే వాయిదా వేసే పద్ధతి కనుక ఉంటే కనుక మీరు మాత్రం పనుల్లో సక్సెస్ఫుల్గా ముందుకు సాగలేరు. మనము ఇన్ టైంలో పనులు చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు రాకపోతే మనం కష్టాలు పాలవుతాం. కాబట్టి మీరు మాత్రం తరచుగా మీ పైన ఉండేటువంటి దిష్టిని తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ 2 రోజుల విషయానికి వస్తే కనుక ఈ యొక్క కన్యా రాశి వారికి మాత్రం, అంటే ఈ సెప్టెంబర్ 13, 14 అంటే శనివారం ఆదివారం రోజున చూసుకుంటే ఈ 2 రోజుల్లో మీకు జరగబోయేది తెలుసుకుంటే నిజంగా మీరు ఆనందంతో ఉబ్బి తబ్బిపోతారు. ఎందుకంటే ఈ 2 రోజులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అదేవిధంగా ఏ రంగంలో ఉన్న ఆయా రంగాల వారికి మీకైతే ఈ 2 రోజులు బాగా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగంలో మీకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు, పై అధికారుల మెప్పు పొందుతారు. అదేవిధంగా వ్యాపారాలు ఈ 2 రోజుల్లో చాలా బాగా సాగుతాయి. గతంతో పోల్చుకుంటే కూడా ఈ 2 రోజుల్లో మీరు మీ వ్యాపారం చాలా బాగా అంటే చాలా సాగుతుంది. లాభాలు అధికంగా వస్తాయి. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. ఇక ఉద్యోగం చేసే వారిపై వారి పై అధికారుల చేత మంచి ప్రశంసలు పొందుతారు. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే ఈ 2 రోజులు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలమైన అనుకూలత అనేది ఉంటుంది. మంచి అండర్స్టాండింగ్ మీ మధ్య ఏర్పడుతుంది. ఇక సంతానపరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కుటుంబంలో పెద్దవారికి కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. అంటే మీ తల్లిదండ్రులకు కావచ్చు, లేదా మీకంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే కనుక వారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక మీ ఇంటి పరంగా కూడా మీకు మంచి మనశ్శాంతి అనేది లభిస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఈ రాశిలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారో వారికి చాలా మంచి లాభాలు వస్తాయి. టీవీ, సినిమా రంగాల్లో పనిచేస్తున్న వారికి ఈ 2 రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా గడిచిపోతుంది. ఓవరాల్గా చూసుకుంటే కన్యారాశి వారికి ఈ 2 రోజుల విషయానికి వస్తే శనివారం, ఆదివారం అంటే ఈ 13, 14 తేదీలో చూసుకుంటే మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చే రోజులని చెప్పుకోవాలి. ఆ భగవంతుని కృపా కటాక్షాలతో మీకైతే ఈ 2 రోజులు చాలా సాఫీగా, చాలా జాలీగా గడిచిపోతుంది. ఇక కన్యారాశి వారు మీకు మీ పైన ఉండే దిష్టి తొలగిపోవడానికి, అదేవిధంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి మీరు మాత్రం పేదలకు మీ చేతనైనంత సహాయం, దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను కానీ శనగలు కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ జన్మ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా మీరైతే దీదీప్యమానంగా వెలిగిపోతారు. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.